Hello guys, welcome back to Daddy Kuthuru channel. Hi hi, how are you all? Hi చెప్పు. Hi.
Hi hi.
So today మనం వచ్చేసాము లైవ్లోకి. Cut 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 cut. How are you all? Welcome back to Daddy Kuthuru channel. ఇవాళ మనం హనీ పాపకి Myntra నుండి డ్రెస్సెస్, టాప్స్ తెచ్చుకొని వచ్చాము. సో ఈ Myntra టాప్స్ ఓపెనింగ్ వీడియో అనమాట. Hope you all enjoy it. Okay, let us open. Open చేయి. తీసావా నువ్వే? తీసే తీసే. వావ్, చూడు ఎట్లా తెలుస్తుందో. తీసే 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 తీసే. కమాన్ కమాన్, ఓపెన్ చేయి. చెయ్యి చెయ్యి, లాగి లాగి. Very good, super. This is one top.
Wow.
Wow, ఇదేంటి కళాకార్, కళ ఏమంటారు దీన్ని? కళాకార్ టాపా? See, this one top. Okay, ఇంకోటి.
Yeah. Wow.
ఇదే కలర్ బాగుంది కదా. సో సేమ్ మోడలా కాదు, ఇది వేరే కలర్, ఇది వేరే కలర్, అంతే. మోడల్ కూడా డిఫరెంటే. యా, ఇది నాకు ఇష్టమైన కలర్ అనమాట, లైట్ గ్రీన్. అంటే అన్నీ గ్రీనే ఉన్నాయి ఎక్కువ, అయినా కూడా పర్వాలేదు. లైట్ గ్రీన్, ఈ కలర్ లేదు. So this is also one top. Total 3 tops. ఇంకా ఇంకో ప్యాక్ ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేయవా? చెయ్యి. చించాకు, నేను ఆల్రెడీ చించేసిన. ఓపెన్ చెయ్యి. యా, ఇదేం కలర్?
Wow.
ఇది మన జాతీయ జెండాలో ఉండే కలరా? ఇదేనా? ఓకే, మనం అయితే ఓపెన్ చేద్దాము, తర్వాత క్వాలిటీ చూద్దాం. ఏ ప్యాకెట్ ఆ ప్యాకెట్ సపరేట్ పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే ఒకవేళ ఇన్ కేస్ రిటర్న్ కావాలంటే సేమ్ QR code ఉండాలి కదా. సో అవన్నీ సపరేట్ సపరేట్ పెట్టేద్దాం. ఇది one pack. Okay, please do not accept this bag if digit strip is missing from any side of the bag.
చూడండి, ఇది ఆల్రెడీ మనం రెడ్ కలర్ వేస్తాం కదా, మీ అందరు చూసే ఉంటారు. ఈ టాప్ రెడ్ కలర్ ఉండే. సో ఇది బ్రింజాల్ కలర్ వచ్చింది. ఇది కూడా బాగానే ఉంది.
చేయండి.
ఓపెన్ చేద్దామా? ఓకే, then first starting నుంచి ఒక్కొక్కటి ఓపెన్ చేద్దాం. ఈ ఫస్ట్ 3 టాప్స్ సపరేట్ అనమాట. వావ్, క్లాత్ మస్తు ఉంది. Yes, this is the top. Super ఉంది కదా పట్టు.
ఓయవ్వో.
వావ్, బాగుంది నీకు కలర్. నచ్చిందా? నచ్చలేదు ఇది? నచ్చలేదా? ఓహో, పాపకు నచ్చలేదంట ఇది. ఓకే, నచ్చిందా?
నందన.
సరే సరే, ఇంకోటి ఓపెన్ చేద్దామా?
చూపే.
ఇది నాకు all time favourite colour green. Green blue నా colours. Yellow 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 dirty fellow డ్రెస్సులు. ఇప్పుడు ఎన్ని టాపులు తీసుకున్నా కదా, సేమ్ కలర్స్ నేను టీ షర్ట్ కూడా తీసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే మేమిద్దరం ఒకే కలర్స్ వేసుకొని తీస్తున్నాం కదా మొత్తము. సో అన్నీ మళ్ళీ నేను ఈ సేమ్ కలర్ టీ షర్ట్ తీసుకోవాలి. బాగుందా? నైస్, సూపర్ కదా ఈ కలర్. ఇది విత్ బ్లాక్ లెగ్గిన్ వేస్తే చాలా బాగుంటుంది. టాప్ కూడా లెంత్ బాగానే ఉంది, పొడవు వచ్చింది టాప్. ఓకే, మనం ఏదో Myntra కి ఫ్రీ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినట్టుంది మనం. ఈ Myntra దగ్గర టాప్లన్నీ తీసుకొని ఈ వీళ్ళకి ఫ్రీ అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాము. ఓన్లీ Myntra మనల్ని చూసి కూడా shopping చేసే వాళ్ళు ఉంటే కన్నా మనకు కూడా కమిషన్ వస్తుంది కదా. ఇప్పుడు మనం Myntra అండ్ ఫ్లిప్కార్ట్ అఫిలియేట్ ఉన్నాం కాబట్టి సో మనకు కూడా కమిషన్ కూడా ఇస్తారు in case you will buy, if you buy. ఇది కొంచెం ఆడ్ ఉంది కలర్, కానీ విషయం ఏంటంటే ఈ రెండింటికి బ్లాక్ లెగ్గిన్ సరిపోతుంది కదా, ఈ రెండింటికి బ్లాక్ లెగ్గిన్ సరిపోతుంది.
వద్దు.
ఇది 3 టాప్లు. సో ఓకే, ఈ 3 టాప్లు వన్ సైడ్ పెట్టేస్తాము, మళ్ళీ వేసుకునేటి మళ్ళీ తీయచ్చు. ఓకే, ఇప్పుడు మన జాతీయ జెండాలో కలర్, ఈ కలర్ మాత్రం చాలా బ్రైట్గా కనిపిస్తుంది చూసేదాన్ని. క్లాత్ అయితే బాగుంది, అంటే కాటన్, అది కాటన్, ప్యూర్ కాటన్ ఉన్నట్టుంది. ఎస్, కాటనే, కంప్లీట్ కాటన్. నాకు తెలిసి ఇది రిటర్న్ పోవచ్చు, ఎందుకంటే చాలా ఈ క్లాత్కి ఈ క్లాత్కి చాలా డిఫరెన్స్ ఉంది.
నాన్న వద్దు. జాగ్రత్త.
ఇదొకటి రిటర్న్ వెళ్ళే ఆస్కారం ఉన్నట్లుంది. దీనికి ట్యాక్స్ కూడా లేవా? దీనికి ట్యాక్స్ కూడా ఏం లేదు. ట్యాక్స్ లేకపోతే రిటర్న్ యాక్సెప్ట్ చేయరు కదా, తెలీదు. బాగుంది ఇది చూడనా, ఎలా ఉంది?
సూపర్ ఉన్నాయి కదా.
నీకు అన్నీ సూపర్ ఉంటాయరా, నీకు ఏది వేసినా నువ్వు సూపర్ సూపర్ సూపర్.
ఓయమ్మా, నాని నన్ను కొందరే.
ఇదా ఇంకోటి, ఇదైతే మనం ఆల్రెడీ రెడ్ కలర్ వాడాం కదా, సో సేమ్ కలర్ బ్రింజాల్.
నిన్న
ఓకే, ఏ ఇది బాగుంది కదా, సూపర్. క్లాత్ కూడా బాగుంది ఇది. అంటే లాస్ట్ టైం తీసుకున్నాం కాబట్టి సేమ్ కలర్, ఇది బ్రింజాల్ కలర్ బాగుంది. నైసా, బాగుందా?
బాగుంది.
సూపర్ ఉందన్న. సో ఇవి 5 డ్రెస్సెస్ మనము డాడీ కూతురికి తీసుకునింది Myntra నుంచి.
చెప్ప చెప్ప.
Hope you all like it. అలాగే డ్రెస్సులు వేసేసి మీకు మళ్ళీ వీడియో షేర్ చేస్తాను.
ఎవరు ఎవరు అందరే
ఒక్కొక్క టాప్ వేసేసి నేను వీడియో చేస్తాను అనమాట.
డాడీ.
సో మీరు అట్లే okay, 1 2
2, 3, 4,
2
go.
3
3,
4
4.
and the last one 5.
ఓయమ్మో,
So నాకు తెలిసి ఇదే పండగ shopping అనుకుంటా. ఓకే, అన్నీ వేసిన తర్వాత మళ్ళీ వీడియో పక్కన కూర్చుంటే సాలే. స్టైల్ పడు, అది కాదు, సాంగ్ పెడదాం నానా.
గడ్డం కన్నా పెట్టుకో.
సాంగ్ సాంగ్ కిస్సా కిస్సా దెబ్బలు పడతాయి చెప్పు.
దెబ్బలు పెద్ద.
చూపియా చూపియా, దెబ్బలు పడతారు దెబ్బలు పడతారు, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతారు దెబ్బలు పడతారు.
చేత్తో చూపి. చేత్తో పట్టుకొని చూపి. ఏలు చూపి. ఏలు చూపి. డాడీకి చూపి వేలు. డాడీకి కెమెరాకి చూపి. ఏ
కిస్ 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 కిస కిస కిస.
కిట కిట
సైడ్ పెట్టు, సైడ్కి కిస్స కిస్స కిస్, పైకి కిస్స కిస్స
సైడ్ పెట్టుకో చెయ్యి. పైకి పైకి
కిట కిట
కిస్స కిస్స కిస్.
కిందకి పైకను. అదే
మళ్ళీ దెబ్బలు పడతారు దెబ్బలు పడతారు.
చేత్తో పట్టుకో.
కిస్ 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 కిస్స కిస్స కిస్స.
కిట కిట.
భలే ఉంది టాప్ కదా.